jagananna హామీ గంటలో పరిష్కారం. తొమ్మిది మంది అర్జీదారులకు తొమ్మిది లక్షల రూపాయల చెక్కుల పంపిణీ, కలెక్టర్ చేతుల మీదుగా చెక్కుల అందజేత. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం bhimavaram పరిరక్షణ సందర్భంగా పలువురులతో సమస్యలను వినడంతో పాటు తక్షణం వారికి ఆదుకోవాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి తెలిపారు. శుక్రవారం స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో సదరు తొమ్మిది మంది అర్జీదారులకు లక్ష రూపాయల చొప్పున చెక్కులను జాయింట్ కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి వివరాలు తెలియజేస్తూ ప్రజా సమస్యలను అడిగి తెలుసుకొని వారికి ప్రభుత్వం తరపున అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఆ మేరకు సీఎంను కలిసి తొమ్మిది మందికి ఒక్కొక్కరికి లక్ష చొప్పున తొమ్మిది లక్షలను అందజేయడం జరిగిందన్నారు. చెక్కులు అందుకున్న వారి వివరాలు: కడలి నాగలక్ష్మి, తండ్రి కడలి సత్యనారాయణ, ఎల్బీచర్ల గ్రామం, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, భూ పరిష్కారంలో పరిహారం అందజేశారు. ఎల్లమల్లి అన్నపూర్ణ, ఇరవై తొమ్మిదో వార్డు, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, భర్త చనిపోయారు, ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. చిల్లా సుమతి, బొడ్డిపట్ల గ్రామం, ఏలమంచిలి మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, బాబుకు కిడ్నీ ఇన్ఫెక్షన్, ఆర్థిక సహాయం. అంటేటి దుర్గా భవాని, వైఫ్ ఆఫ్ నాగ వెంకట రవితేజ, శ్రీరామవరం, దెందులూరు మండలం, ఏలూరు జిల్లా, వైద్య సహాయం నిమిత్తం. Tetali Geetha, wife of late T S N Reddy, fire station centre, Eluru జిల్లా, భర్త మరణించడం వల్ల ఆర్థిక సహాయం. అరుగుల లాజరస్, పూళ్ల గ్రామం, భీమడోలు మండలం, ఏలూరు జిల్లా, కుమారునికి వైద్య సహాయం నిమిత్తం. గూడల అపర్ణా జ్యోతి, తిరుపతిపురం, అత్తిలి, పశ్చిమ గోదావరి జిల్లా, వైద్య సహాయం నిమిత్తం. కొరడ వీర వెంకట సత్యనారాయణ, పులసనపల్లి గ్రామం, భీమడోలు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా, వైద్య ఖర్చుల నిమిత్తం సహాయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.